నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. మనకి ఆగస్టు 1 నుంచి 15వ తారీఖు వరకు అసలు 12 రాశుల వారికి మంచి చెడు ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలు మనకి తెలియచేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి ఆ విషయాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ఇప్పుడు ఆగస్టు 1 నుంచి 15వ తారీఖు వరకు అండి, అసలు మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటుంది?
మిథున రాశి వారికి ఆగస్టు 1 నుంచి 15వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం తెలుసుకుందాం. ద్వితీయ మందు రవి, తృతీయ మందు శుక్ర బుధులు, చతుర్థమందు కేతువు, దశమందు రాహువు, వ్యయమందు కుజ గురువులు మరియు నవమ స్థానమందు శని సంచారం. వెరసి చూసుకున్నట్లయితే ఈ యొక్క మిథున రాశి వారికి ధన వ్యయం అనేటువంటిది ఉన్నప్పటికీ కూడా అది మీకు సంబంధించి సరైనటువంటి ధనం వ్యయమే అవుతుంది. అనగా పుణ్యకార్యార్థమై ధర్మకార్యార్థమై మీ యొక్క ధనము వెచ్చిస్తారు తప్ప అనవసరమైనటువంటి ధన వ్యయం అయితే మీకు గోచరం అవ్వట్లేదు. ఇక గ్రహ సంచారం కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా రాహుకేతుల యొక్క ప్రభావం వలన అనుకున్నటువంటి పనులు కొన్ని పనులు మీకు ఆలస్యంగానే ముగుస్తాయని చెప్పవచ్చు. అయితే నవమస్థాన శని సంచార ప్రభావం వలన ప్రధానంగా కోర్టుకు సంబంధించిన సమస్యలు కావచ్చు, జటిలమైనటువంటి సమస్యలు కావచ్చు, కొంతవరకు మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందేటువంటి అవకాశాలు గోచరమవుతున్నాయి. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క సంబంధించినటువంటి రుణానికి సంబంధించినటువంటి ఏవైతే మీరు అనుకుంటారో అవన్నీ కూడాను శాంక్షన్ అయ్యేటువంటి అవకాశాలు గోచరమవుతున్నాయి. ముఖ్యంగా వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి, చేతి వృత్తుల్లో ఉన్నటువంటి వారికి, అలాగే కుల వృత్తుల్లో ఉన్నటువంటి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి ఖర్చు అధికంగా ఉన్నప్పటికీ కూడా భవిష్యత్తులో అవి మీకు ఆశాజనకమైనటువంటి ఫలితాలు అందించే విధంగానే మీకు వ్యాపార విస్తరణ కానీ వ్యాపార పరంగా ఖర్చులు కానీ జరుగుతాయి. అలాగే FMCG మరియు ఫుడ్ సంబంధించినటువంటి వ్యాపారంలో ఉన్నటువంటి వారికి ఎప్పట్లానే సాధారణమైనటువంటి ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. ఏతావాత ఉద్యోగస్తులు మాత్రము ఈ యొక్క ఆగస్టు 1 నుంచి 15వ తారీఖు వరకు జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి. నిరుద్యోగులు కష్టపడితే తప్ప ఫలితాలు పొందలేనటువంటి పరిస్థితి. అయితే వివాహానికి సంబంధించిన చేయ ప్రయత్నాలన్నీ కూడా కొలిక్కి వస్తాయి. వివాహ సంబంధాలు నిశ్చయాలు కుదిరే అవకాశాలు ఈ యొక్క మిథున రాశి వారికి గోచరమవుతుంది. అలాగే సంతానపరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం, మీరు చక్కగా సంతానవంతులయ్యేటువంటి అవకాశాలు కూడా గోచరమవుతున్నాయని చెప్పవచ్చు. ఏతావాత ఏ మనిషికైనప్పటికీ కూడాను సమస్యలు అనేటువంటివి 75% సమస్యలు డబ్బు వల్లనే వస్తాయి. ఆ డబ్బు వల్లనే 75 సమస్యలు తీరుతాయి. కాబట్టి ఏ ఏ రోజుల్లో సమస్యలు అధికంగా ఉంటాయి, డబ్బులు ఆదాయం అధికంగా ఉంటుంది, ఎప్పుడు డబ్బులు ఖర్చులు అవుతాయి, ఎప్పుడు మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది అనేటువంటి విషయాన్ని క్లుప్తంగా తెలియచేసుకుందాం.
ఈ ఆగస్టు 1, 2 తారీఖుల్లో మీరు సంతృప్తికరమైనటువంటి జీవితాన్ని పొందుతారు. అంటే ఈ పని చేయడం వల్ల ఎన్నాళ్ళ నుంచో పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ పూర్తి చేసుకుంటారు. ఒక ప్రధానమైనటువంటి పని పూర్తి చేసుకున్నాననేటువంటి సంతోషము కానీ, సంతృప్తి కానీ, లేకపోతే ఒక పెద్ద బాధ్యత నుంచి పూర్తి చేసుకున్నామనేటువంటి సంతోషము కానీ, లేకపోతే ఒక పెద్ద బరువు తీరిపోతుంది ఈ పని చేయడం వల్ల అని ఆ పని పూర్తి చేసుకోవడం కానీ 1, 2 తారీఖుల్లో మీరు పొందుతారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా సంతోషంగా గడిపేటువంటి అవకాశాలు గోచరమవుతున్నాయి. ముఖ్యంగా 3, 4 తారీఖుల్లో కనుక గమనించుకున్నట్లయితే ప్రధానంగా ధనపరమైనటువంటి సమస్యలు అధికంగా ఉంటున్నాయి. మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది. కుటుంబ సభ్యులతో కొంత వాగ్వివాదాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి మౌనాన్ని ఆశ్రయించడం చాలా మంచిదనేటువంటి విషయాన్ని ఈ యొక్క మిథున రాశి వారు గమనించుకోవాలి. ఇక 5, 6, 7 తారీఖుల్లో మీకు విశేషమైనటువంటి ధనప్రాప్తి, వివాహ సంబంధించినట్టు కావచ్చు, అలాగే ఉద్యోగస్తులకి కావచ్చు, మంచి శుభవార్తలు వింటారు. రాని బాకీలు వసూలవుతాయి. అధిక ధన రాబడి కలుగుతుంది. అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారికి మంచి శుభ ఫలితాలు పొందుతారని చెప్పొచ్చు. స్త్రీలు ముఖ్యంగా సహాయ సహకారాలు అందుతాయి. తద్వారా మీకు మంచి జరుగుతుందని చెప్పవచ్చు. ఇక 8, 9, 10 తారీఖుల్లో వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి. మీరు చేపట్టేటువంటి ఏ పనులు అయితే ఉంటాయో కొత్తగా చేపట్టేటువంటి పనులకి జాగ్రత్తలు పాటించండి. 8, 9, 10 తారీఖుల్లో ఆల్రెడీ మీరు కొన్ని పనులు చేసి ఉంటారు. ఆ కార్యక్రమాల్లో భాగంగా పూర్తి చేసుకునే సందర్భంలో కొంత కార్యహాని జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పెద్దల యొక్క ఆశీర్వచనం, దైవానుగ్రహంతో ఆ యొక్క కార్యములన్నీ కూడాను నిర్విఘ్నంగా కొనసాగే అవకాశాలు గోచరమవుతున్నాయి. ముఖ్యంగా తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఇక 11, 12 తారీఖుల్లో వృధా కాలయాపన జరిగే అవకాశము, మానసికమైనటువంటి ప్రశాంతత లోపించడము, అలాగే బద్ధకం పెరగడం కావచ్చు, లేదా ఏ పని యందు శ్రద్ధ పెట్టగలేకపోవడము, అన్ని పనులు ఆలోచనలకే పరిమితమైతే తప్ప కార్య ఆచరణకి మాత్రం నోచుకోలేవు. కాబట్టి ఈ యొక్క 11, 12, 8, 9, 10 తారీఖుల్లో చాలా మటుకు ప్రధానమైన నిర్ణయాలు వాయిదా వేసుకోవడమే చాలా మంచిదనే విషయాన్ని గమనించుకోవాలి. అయితే 13, 14, 15 తారీఖుల్లో మాత్రం మీరు అనుకున్నటువంటి విధంగా సంతోషకరమైనటువంటి జీవితాన్ని పొందుతారు. ధన రాబడి అధికంగా ఉంటుంది. అలాగే అంది వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవడం ద్వారా భవిష్యత్తులో మీరు మంచి శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఏర్పడుతుంది. అంతే విధంగా చూసుకున్నట్లయితే రాని బాకీలు వసూలు అవ్వడము, లేకపోతే లోన్స్కి సంబంధించినటువంటి సమాచారం పొందడము, ఏది విధంగానైనా కానీ 13, 14, 15 తారీఖుల్లో సంతోషకరమైనటువంటి జీవితాన్ని పొందుతారు. ఏతావాత చెప్పొచ్చేది ఏమిటనంటే ముఖ్యంగా 3, 4 మరియు 8, 9, 10 తారీఖులో గనక జాగ్రత్తలు గనక పాటించినట్లయితే మంచి శుభ ఫలితాలు పొందుతారు. ఎంతటి వ్యక్తికైనప్పటికీ కూడా విజయం పొందాలి అని అంటే దైవానుగ్రహం తప్పనిసరి. ఒక ఇంచు దూరంలోనైనా దైవానుగ్రహంతో మీరు ముందడుగు వేయవచ్చు. కాబట్టి ఇట్టి దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఆగస్టు 4వ తారీఖు ఆదివారం అమావాస్య పుష్యార్క యోగం కలిగినటువంటి అలభ్య పుణ్యతిథి రోజున శ్రీశైల క్షేత్రంలో గత జన్మ కర్మదోష నివారణకి కర్మదోష నివారణ హోమాలు మరియు శాపవశాత్తు జన్మించినటువంటి ప్రతి మానవుడు శాపముతోనే జన్మిస్తాడు. కాబట్టి గత జన్మ శాప నివారణ కూడా ఈ యొక్క శాప నివారణ హోమాదులు మరియు వృషభ మిథున కర్కాటక సింహతుల వృశ్చిక మకర కుంభమీన రాశిలో జన్మించిన వారికి శనిదోష నివారణ హోమాలతో పాటుగా ముఖ్యంగా విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి 18 రకాల హోమాదులు కేవలం పర్ హెడ్ 1500 రూపాయలకి చేయించడం జరుగుతుంది. అలాగే సంవత్సరం పొడుగుతా ఒక్కొక్క పుణ్యక్షేత్రంలో మీ కుటుంబ సభ్యుల గోతనామాలతో కూడా నమోదు చేసుకోవచ్చు. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
గురుగారి, మిథున రాశి వారికి అంటే ఇంకా మెరుగైన ఫలితం రావాలంటే ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదంటారు?
మిథున రాశి వారు ప్రధానంగా ప్రతిరోజు సూర్యుడికి నమస్కారం, సూర్యాష్టకం 6 సార్లు పారాయణం చేసినట్లయితే తప్పకుండా దైనందిన జీవితంలో వచ్చేటువంటి సమస్యలన్నీ కూడాను పరిష్కరించుకోవచ్చని చెప్పవచ్చు.
గురుగారు, ఆగస్టు 1 నుంచి 15వ తారీఖు వరకు మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఈ విషయాలు మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలండి మీకు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.